తెలుగుదేశము బీజేపీ వస్తే పెన్షన్ 4000 రూపాయలు పెన్షన్ ఇస్తారంట. 25,000 రూపాయలు భూమి ఉండే పాస్బుక్ ఉండే ప్రతి రైతుకు 25,000 ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు. మనకు ఇండ్లు స్థలాలు ఇస్తామన్నారు. కాబట్టి అవన్నీ మనం మంచి అభివృద్ధి పథకాలు రావాలంటే ఈసారి కమలం గుర్తుకు సైకిల్ గుర్తుకు ఓటేయాలమ్మా. మీరంతా తప్పకుండా వేయాలా. ఏమ్మా, మీరు రామ మందిరం నిర్మించినట్టే మన దేశంలోనే గొప్పగా ఉన్నాము. మేము మా వంతు ఏమున్నా కూడా మీ ఊర్లో సహకరిస్తాము. మాకు మీరు సైకిల్ గుర్తుకు పువ్వు గుర్తుకు ఓటేయండి ఈసారి తప్పకుండా. దాంట్లో వస్తాలా నరేంద్ర మోడీ తరఫున ఈ పొద్దు కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. ఆయన మన రాష్ట్రానికి బాగా అభివృద్ధి చేసినాడు. పీలేరు కలిగిరి కూడా బాగా డెవలప్ చేసినాడు. ఈరోజు బీజేపీ ఉన్నందువల్లనే మన భారతదేశము గొప్ప ఉన్నత స్థానంలో ఉంది. ఈరోజు మనం ఎంత కష్టపడుతున్నారు మీరు రామ మందిరం నిర్మించుకునేదానికి. అయోధ్యలో 500 సంవత్సరాల నుంచి కట్టలేంది ఈరోజు మన నరేంద్ర మోడీ కట్టగలిగినాడు. కాబట్టి అటువంటి వాళ్ళకి మనం కూడా మద్దతు ఇవ్వాలా.
ఇంటింటి అక్షంతలు వచ్చినాయి చూడు, అదే రామ మందిరమే.
మీలాంటి వాళ్ళు అందరూ కూడా మద్దతు ఇచ్చి మన భారతదేశ గౌరవాన్ని నిలబెట్టాలా. కాబట్టి గౌరవించి మీరు ఈసారి అందరూ కూడా పువ్వు గుర్తుకు ఎంపీకి ఓటేయాల, సైకిల్ గుర్తుకు ఎమ్మెల్యేకి వేయాల. ఈసారి తప్పకుండా మీరు ఆ ఓటు వేస్తే మన ఊర్లో అభివృద్ధి అవుతాయి. ఇంకోటి కూడా పెన్షన్.